హలో అండి, హాయ్, నమస్తే. Welcome back to our channel Bhumi trend. ఇక్కడ మీరు చూస్తున్నది Liquidfertilizer అండి. నార్మల్గా అయితే ఇది వర్మీ కంపోస్ట్ అనమాట, సాలిడ్గానే ఉంటుంది. కాకపోతే నేను వర్మీ కంపోస్ట్ని లిక్విడ్ రూపంలో ఇవ్వాలనేసి ఇలా తయారు చేస్తున్నాను. ఇలా ఇవ్వడం వల్ల చెట్లకి చాలా యూజ్ ఉంటుందండి. మనం సమ్మర్లో ఎప్పుడు కూడా లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవ్వాలి ఎక్కువగా అని చెప్పాను కదా. మరి మనం వర్మీ కంపోస్ట్ ఇచ్చేటప్పుడు కూడా సాలిడ్గా ఇస్తే అది తొందరగా మెల్ట్ అవ్వదు, అంతేకాకుండా చెట్ల గ్రోత్ కూడా అంత ఫాస్ట్గా ఉండదు. సో కాబట్టి మనం ఇలా లిక్విడ్ రూపంలో ఇచ్చామనుకోండి, ఫాస్ట్గా గ్రోత్ అనేది ఉంటుంది. అలాగే ఏదైనా కానీ చెట్లకి ఫాస్ట్గా అందుతుంది అనమాట. సో అందుకోసమని నేను వర్మీ కంపోస్ట్ని అయితే ఇలా ఒక 4 గుప్పిళ్ళు వాటర్లో కలిపేసి ఆ మొత్తాన్ని కూడా బాగా మిక్స్ చేసేస్తున్నాను అనమాట. నార్మల్గా మనం సాలిడ్గా ఇవ్వాలి అంటే కంపోస్ట్ ఎక్కువగానే పడుతుంది, ఇంకొంచెం ఎక్కువగానే ఇవ్వాలి. కాకపోతే నేను ఇక్కడ లిక్విడ్ రూపంలో ఇస్తున్నాను కాబట్టి ఈ మొత్తాన్ని కూడా వాటర్లోకి వేసి బాగా కలిపేస్తాను అనమాట. నేను జస్ట్ కొంచెమే తీసుకున్నాను అండి, జస్ట్ 4 గుప్పిళ్ళు మాత్రమే తీసుకున్నాను, అంతకుమించి ఎక్కువైతే తీసుకోలేదు. చూసారు కదా మీరు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ కొంచెం వీడియో తీయడం మిస్ అయిందండి. అదేంటంటే ఇందులోకి నేను టీ పౌడర్ కూడా యాడ్ చేశాను అనమాట. మనం వర్మీ కంపోస్ట్ అంతా వేసుకున్న తర్వాత ఒక 1 or 2 spoons మన వాటర్ క్వాంటిటీని బట్టి మనం టీ పౌడర్ యాడ్ చేసుకోవాలి, అలాగే ప్లాంట్స్ని బట్టి యాడ్ చేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ 2 స్పూన్స్ టీ పౌడర్ వేసానండి, అది మిస్ అయింది ఇక్కడ. ఇంకొకటి ఏంటంటే టీ పౌడర్ వల్ల మనకు చాలా యూజెస్ ఉంటాయన్నమాట. ఫ్లవర్ ప్లాంట్స్ ఏవైతే ఉంటాయో వాటన్నిటికీ కూడా ఫ్లవర్స్ బాగా రావాలి అంటే మనకి మెయిన్ టీ పౌడర్ బాగా యూజ్ అవుతుందండి. మన ఇంట్లో వాడుకున్నదైనా సరే, లేదంటే మనం ఫ్రెష్గా ఉన్నది తీసుకున్నా పర్లేదన్నమాట. ఏదైనా సరే వాడుకున్నదైతే కొంచెం క్వాంటిటీ ఎక్కువ వేసుకోవాలి, ఫ్రెష్గా ఉన్నదైతే కొంచెం క్వాంటిటీ తక్కువగా వేసుకోవాలన్నమాట. మరి చూస్తున్నారు కదా, ఈ మొత్తాన్ని అయితే నేను బాగా మిక్స్ చేసేసాను. ఇప్పుడు మనం దీన్ని ఒక 1 అవర్ పాటు పక్కన పెట్టేసుకోవాలి. 1 అవర్ తర్వాత చూస్తే మనకి ఇది బాగా నాని, అలాగే ఇందులో ఉన్న ఈ సాలిడ్ థింగ్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా బాగా మెత్తపడి కంపోస్ట్ కూడా బాగా ఇందులోకి మిక్స్ అయిపోయి ఉంటుందన్నమాట. సో కాబట్టి మనం 1 అవర్ దీన్ని కదిలించకుండా పక్కన పెట్టేసుకొని ఆ తర్వాత మనం మొక్కలకి యూజ్ చేసుకోవాలి. ప్రజెంట్ అయితే నేను దీన్ని 1 అవర్ వరకు పక్కన పెట్టేస్తాను, ఆ తర్వాత చూద్దాం. 1 అవర్ తర్వాత నేను దీన్ని బాగా మిక్స్ చేస్తున్నాను అండి. ఇలా బాగా మిక్స్ చేసుకొని మొక్కలకి ఇవ్వాలన్నమాట. లేదంటే మనకి కంపోస్ట్ అంతా అడుగు వెళ్ళి కూర్చుంటుంది, పైనంతా కూడా వాటర్ తేలుతుంది. సో నేనైతే ప్రజెంట్ బాగా మిక్స్ చేసేసి ఇప్పుడు నేను మొక్కలకైతే ఇచ్చేస్తున్నాను. చూస్తున్నారు కదా, కంపోస్ట్ని ఇలా ఇవ్వడం వల్ల చాలా యూజెస్ ఉంటాయండి. ఎస్పెషల్లీ మన సమ్మర్లో లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఎక్కువగా ఇవ్వాలి కాబట్టి ఇది కూడా ఒక మంచి లిక్విడ్ ఫర్టిలైజర్గా వర్క్ చేస్తుందన్నమాట. అంతేకాకుండా మనం ఇచ్చే కంపోస్ట్లో ఏదైతే ఎనర్జీ ఉంటుందో, ప్లాంట్స్కి ఉపయోగపడే ఎనర్జీ ఉంటుందో ఆ మొత్తం కూడా ఈ లిక్విడ్లోకి వచ్చేసి ఫాస్ట్గా మనకి మొక్కలకు అందుతుందన్నమాట. సో అందుకోసమని మనం ఎక్కువగా లిక్విడ్ ఫర్టిలైజర్స్కే ప్రిఫరెన్స్ ఇవ్వాలి. ఇంకా ఇంకొకటి ఏంటంటే మనకి మనం ఎలాగో రోజు చెట్లకి వాటర్ వేయాలి కదా, మరి ఆ వాటర్ వేసేటప్పుడు మనం ఏదైతే ఫర్టిలైజర్ ఇస్తున్నామో అది లిక్విడ్ రూపంలో ఇవ్వాలని చెప్పాను కదా. ఇంకా మనకు సపరేట్ వాటర్ వేసే పని అయితే ఉండదు. ఎందుకంటే మనం ఇలా లిక్విడ్ రూపంలో ఇచ్చుకున్నాం అనుకోండి, ఆ వాటర్లో మిక్స్ చేసే కదా మనం ఇస్తాము. సో కాబట్టి ఏదైనా సరే అండి, మీరు కంపోస్ట్ కానీ లేదంటే వేరే ఏదైనా కానీ సాలిడ్ ఐటమ్స్ ఇవ్వాలి అనుకుంటే దాన్ని లిక్విడ్ రూపంలోకి చేంజ్ చేసి ఇస్తే చాలా మంచిదన్నమాట. చాలామంది అడుగుతున్నారు సమ్మర్లో ప్లాంట్స్ గ్రోత్ సరిగా లేదు, అలాగే ఆకులు పండుబారిపోతున్నాయి, రాలిపోతున్నాయి, కొత్త చిగుర్లు రావట్లేదు, ఇవన్నీ ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. కానీ ఇవన్నిటికీ చెక్ పెట్టాలంటే మనం ఎప్పుడు కూడా మొక్కలకి ఎక్కువగా లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉండాలన్నమాట. ఇవి ఇవ్వడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. మొక్కలు అయితే ఫాస్ట్గా గ్రో అవుతాయి, అలాగే ఎప్పుడు గ్రీన్గా ఉంటాయి, ఫ్లవరింగ్ కూడా బాగా ఉంటుంది, ఎక్కువ పువ్వులు కూడా వస్తాయన్నమాట. అలాగే ప్లాంట్స్ కూడా చూస్తారా, నా దగ్గర ఉన్న ప్లాంట్స్ అన్నీ కూడా ఫుల్ గ్రీన్గా ఉన్నాయి, ఎక్కడ కూడా వాడిపోయింది లేదు. అంతేకాకుండా కొత్త చిగుర్లు కూడా వస్తున్నాయండి. మొన్న నేను రీసెంట్గా మల్లె చెట్టు కూడా నాటాను కదా, దానికి కూడా మంచిగా చిగుర్లు వచ్చాయన్నమాట. మరి ఇదే అండి ఇవాళ వీడియో. చూసారు కదా, మనం ఎప్పుడూ మొక్కలకి ఒకే రకమైన ఫర్టిలైజర్స్ ఇవ్వడం వల్ల ఎలాంటి యూజ్ ఉండదండి, అప్పుడప్పుడు చేంజ్ చేస్తూ ఉండాలన్నమాట. ఇది మీ అందరికీ యూస్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.